నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కేసీఆర్ అమెరికా పర్యటన హాట్ టాపిక్గా వినిపిస్తోంది. సో ప్రధానంగా కేసీఆర్ అమెరికాకు ఎందుకు వెళ్తున్నాడు? ఆయన తాజాగా అమెరికన్ కాన్సులేట్కి వెళ్ళి ఆయన పా ఆయన వీసా అప్లై చేశారు. ఈ నేపథ్యంలో ఆయన ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే, ఆయన తన మనవడి హిమాన్షుకు సంబంధించినటువంటి ఆయన గ్రాడ్యుయేషన్ పూర్తి సందర్భంగా అక్కడ పార్టిసిపేట్ చేయబోతున్నారు ఈవెంట్లో అనేది మనకు తెలుస్తూ ఉంది. కానీ సీన్ కట్ చేస్తే మొన్న ఇరవై ఐదు ఏళ్లకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభలో స్పష్టంగా కేసీఆర్ అందరూ అంతు అంతు చూస్తారంటూ కూడా పెద్ద ఎత్తున సభ స్పీచ్లో మాట్లాడారు. మరోవైపు ఆయన జనాల్లోకి వస్తానని కూడా ప్రధానంగా వేదిక నుంచి చెప్పాడు. మరి ఇట్లాంటి సందర్భాల్లో మరి కేసీఆర్ వేదిక నుంచి వస్తానని, సోషల్ మీడియా వారియర్స్కి అండగా ఉంటానని, లేదంటే కేసులు పెట్టి వేధిస్తున్నటువంటి సందర్భంలో నేను అందరికీ అంద అండగా ఉంటానని చెప్పినటువంటి కేసీఆర్ ఇవాళ అమెరికాకు వెళ్ళిపోతున్నటువంటి సందర్భంగా ఎన్ని రోజులు అమెరికాకు పోతాడు, అక్కడ ఎన్ని రోజులు ఉంటాడు, ఏమేం చేస్తాడు, ఇవే అంశాల మీదే ఇప్పుడు తెలంగాణ మొత్తం సమాజం అంతా డిస్కస్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో కేసీఆర్ అమెరికా పర్యటన ఎందుకు వెళ్తున్నాడు, ఏం చేయబోతున్నాడు మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
సార్, ప్రధానంగా తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో కేసీఆర్ అమెరికాకు వెళ్ళబోతున్నాడు అనేది స్పష్టమవుతోంది. ఆయన గతంలోనే డిప్లొమాటిక్ పాస్పోర్ట్కి సంబంధించినటువంటి వారు సికింద్రాబాద్ పాస్పోర్ట్ ఆఫీస్కి, మొన్న డైరెక్ట్గా ఫామ్ హౌస్ నుంచి అమెరికన్ కాన్సులేట్కి వెళ్ళినటువంటి సందర్భం.
ఓకే.
సో రజతోత్సవ వేడుకల సందర్భంగా ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, నేను జనాల్లోకి వస్తున్నా, మీ అందరికీ అండగా ఉంటా, ఖచ్చితంగా కాంగ్రెస్ తడాకా ఏంటో నేను చూపిస్తా, నా సత్తా ఏందో చూపిస్తా అని ఫామ్ హౌస్ చెప్పాడు, సభ వేదికగా కూడా చెప్పాడు. ఏంటి అసలు జనాల్లోకి వస్తారని ఇప్పుడు మళ్ళీ అమెరికాకు వెళ్ళిపోతే అది ఒక రకంగా తప్పుదారి పట్టించినట్టు కాదా, లేకుంటే రా రాకుండా ఈయన అమెరికాలో ఎన్ని రోజులు ఉంటాడు, ఇవన్నీ రూమర్స్ వస్తూ ఉన్నాయి.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అమెరికాకు వెళ్ళడం అనేది ఆయన అక్కడ స్థిరపడడం కోసం కాదు అనేది మనందరికీ తెలుసు. ఆయన తన ప్రియమైన మనవడు కేటీఆర్ కొడుకు హిమాంశుకు సంబంధించిన స్నాతకోత్సవం, ఆయన డిగ్రీ కంప్లీషన్ కాబోతుంది కనుక దానికి సంబంధించిన పట్టా ప్రదానోత్సవం ఏదో ఉంటుంది కదా, దాంట్లో ఆ కన్వకేషన్లో పార్టిసిపేట్ చేయడానికి ఆయన వెళ్తున్నాడు.
కాన్వొకేషన్
ఆయన బహుశా ఫ్యామిలీతో పాటు కూడా వెళ్ళే అవకాశం ఉంది. అయితే యాక్చువల్గా మూడు నాలుగు నెల నెలల క్రిందటే ఇటువంటిది ఒక ప్రచారం వచ్చింది. ఏమని వచ్చింది అంటే, కేసీఆర్ అమెరికాకు వెళ్తాడు, విశ్రాంతి కోసం వెళ్తాడు అమెరికాకు, ఒక రెండు మూడు నెలలు అక్కడే ఉండి తర్వాత వస్తాడు అని కూడా ప్రచారం జరిగింది. సరే, ఆ ప్రచారంలో వాస్తవం లేదని మనకు అర్థమైపోయింది. Because ఆయన ఇంతకాలం ఫామ్ హౌస్లో ఉన్నాడు, తర్వాత రజతోత్సవ సభలు జరిగాయి, ఆ తర్వాత ఇప్పుడు మనవడి కాన్వకేషన్కు వెళ్తున్నాడు. సో ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటంటే, మీరన్నట్టుగా రజతోత్సవ సభలో ఆయన చెప్పిన మాటల్లోనే క్లారిటీ లేదు. అంటే నేను ఇక ఊరుకోను, రాష్ట్రం అంతా అధోగతి పాలైపోతుంది, రాష్ట్రం రాష్ట్రం ఈ రేవంత్ రెడ్డి పాలనలో అధోగతి పాలైపోయింది, లేకుంటే సర్వనాశనం అయిపోతుంది, ధ్వంసం అయిపోతుంది, ఇక నేను రంగంలో దిగుతాను, నేను ఇక ఊరుకునేది లేదు, నేను బయలుదేరుతాను, ఎందాకనైనా వెళ్దాం, పోరాడదామని ఆయన అన్నాడు. బట్ ఆయన టైం చెప్పలేదు, ఎప్పుడు జనంలోకి వస్తాడన్నది చెప్పలేదు.
ఎస్
అది సస్పెన్స్లో పెట్టడం వల్ల ఏంటంటే ఆయన అమెరికా నుంచి వచ్చిన తర్వాత మేబీ ఒక యాక్షన్ ప్లాన్ ఏమైనా తయారు చేసుకుంటాడనేది మనకు ఒక డౌట్ అనిపిస్తుంది. ఆయన వచ్చిన తర్వాత, అమెరికా నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ పార్టీ, ఇప్పుడు ఏంటంటే పార్టీ కమిటీలు కాన్స్టిట్యూట్ చేయాల్సి ఉంది. అంటే పార్టీ ప్రెసిడెంట్తో సహా మిగతా పోస్టులకు ఎన్నికలు జరగవలసి ఉంది, అంటే with in the party. So పార్టీకి సంబంధించిన సంస్థాగత ఎన్నికల ప్రక్రియ పూర్తి కావాలి. ఆ తర్వాత జనంలోకి వెళ్ళడానికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ ఒకటి రూపొందించాలి. ఆ తర్వాత దానికి ఒక పేరు ఏదో పెట్టాలి. ఆ తర్వాత ఏ ఏ జిల్లాల నుంచి ఎట్లా మొదలు పెట్టాలి, ఏంటి అంటే బస్సు యాత్రనా లేకపోతే ఏ రకంగా వెళ్ళాలి, పాదయాత్ర అయితే చేసే పరిస్థితిలో ఆయన లేనట్టుగా మనకు కనిపిస్తోంది, వయసు రీత్యా కావచ్చు, ఇతరత్ర కారణాల వల్ల కావచ్చు. సో ఆయన ఖచ్చితంగా బస్సు యాత్ర లాంటిది చేస్తాడని నేను అనుకుంటున్నా. అండ్ అది అమెరికా
కానీ ఇదే బస్సు యాత్రలో చేసి జనాల్లోకి వెళ్తే, గతంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వెళ్తే కూడా పెద్దగా అది అది మైలేజ్ ఏమి తీసుకురాలేదు, సీట్లు కూడా ఏమి సాధించలేకపోయింది.
కావచ్చు. కానీ ఇప్పుడు ఇప్పుడు రైతోత్సవ సభలో ఆయన టార్గెటింగ్గా మాట్లాడింది రేవంత్ రెడ్డి గురించి, కాంగ్రెస్ ప్రభుత్వం గురించి. సో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళడానికి కేటీఆర్ కానీ హరీష్ కానీ మరొకరితోనే కానీ సాధ్యం కావడం లేదు. తానే ప్రజల్లోకి వెళ్తే తప్ప పార్టీకి మునుపటి ఉత్సాహం రాదు అనేది కేటీఆర్ కేసీఆర్ నిర్ణయించుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది ఆయన మాటల్ని బట్టే. అందువల్ల ఆయన నాకు తెలిసి అమెరికా నుంచి వచ్చిన తర్వాత మేబీ ఆయన ఎన్ని రోజులు ఉంటాడనేది ఒక ప్రశ్న ఉంది. సో మేబీ ఒక నెల ఉండొచ్చు అప్రాక్సిమేట్గా. ఓ నెల తర్వాత జూన్ జూలైలో వచ్చినా కూడా ఆ తర్వాత కొంత చల్లబడిన వాతావరణంలో మేబీ ఆగస్టు ఆ ప్రాంతాల్లో ఆయన ఏమన్నా పర్యటిస్తాడేమో చూడాలి. జిల్లాల్లో పర్యటన జరిపిన తర్వాత అంటే ప్రజల మూడ్ ఎట్లా ఉంది, ఇప్పుడు మొన్న జరిగిన సభ సక్సెస్ అయినట్టుగా బీఆర్ఎస్ శ్రేణులు అని చెప్పుకుంటున్నాయి. కేసీఆర్ కూడా సంతోషంతోనే ఉన్నాడు, జనం బాగా వచ్చారు అనేది. సరే,
వచ్చారా తరలించారా అనేది పాయింట్ కదా ఇక్కడ.
సో ఇప్పుడు ఎంత తరలించినా కూడా మనము దేని దానికే మాట్లాడుకోవాలి. తరలించడం ఎంత జరిగినా కూడా మనుషుల్లో మొబిలిటీ కూడా ఉండాలి. అంటే మనం పోవాలి అనేది వాళ్ళకి వెయ్యి రూపాయలు ఇవ్వచ్చు, ఐదు వందలు ఇవ్వచ్చు, లేకపోతే ఇంకొక రకంగా ఇవ్వచ్చు. బట్ ఏంటంటే అది మనం
నే ఇది నేను నేను ఎందుకంటున్నానంటే వైరల్ అయినటువంటి వీడియోలు చూస్తుంటే చెప్తున్నాను నేను.
ఇక్కడ పాయింట్ ఏంటంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళంతా వచ్చారని అనుకోవడానికి లేదు.
ఎస్
ఇక్కడ ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయండి. అది రేవంత్ వ్యతిరేక సభగా అంతకుముందు ఆ సభకు ముందు మన్ మాజీ మంత్రి హరి జగదీష్ రెడ్డి మరికొంతమంది కామెంట్ చేశారు. ఈ సభ రజతోత్సవ సభ కాదు, రేవంత్ రెడ్డి ప్రభుత్వ వ్యతిరేక సభ అని కూడా వాళ్ళు డిఫైన్ చేశారు. అయితే నేను అనుకుంటుంది ఏంటంటే ఆ వచ్చిన జనమంతా కూడా రేవంత్ రెడ్డి పాలనకు వ్యతిరేకంగా వచ్చినట్టు మనం అనుకోవడానికి లేదు. ఈ తరలించడం, తరలించకపోవడం లేదా స్వచ్ఛందంగా రావడం అనే దాంట్లో చాలా రకాల పారామీటర్స్ ఉంటాయి.
ఎస్
అంటే కొంత మొబిలైజేషన్ ఉంటుంది, కొంత వాలంటీర్గా కూడా వచ్చే అవకాశం ఉంది, లేదా వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ దగ్గర డబ్బు విపరీతంగా ఉన్న కారణంగా ఆ సంప ఆ డబ్బును ఖర్చు పెట్టి ప్రజల్ని రప్పించడానికి వాళ్ళు చేసిన ప్రయత్నాలు సక్సెస్ అయినట్టుగా మనం భావించాలి. ఇప్పుడు ఆ నంబర్ అనేది మనం చెప్పలేం, కానీ మూడు లక్షల, ఐదు లక్షల, ఆరు లక్షల పక్కన పెడితే లక్షలాది మంది హాజరయ్యారు కాబట్టి సభ సక్సెస్ అయినట్టుగానే బీఆర్ఎస్ పార్టీ క్లెయిమ్ చేస్తోంది.
క్లెయిమ్ చేస్తుంది.
అందువల్ల ఏంటంటే ఆ సభలో ఆయన ప్రసంగం పేలవంగా ఉండొచ్చు, అట్లాగే తాను ఏం చేశాడో ఆ తప్పులను సరిదిద్దుకునే విషయంలో పశ్చాత్తాపం ప్రకటించిన దాఖలాలు కూడా ఏమీ లేవు. బట్ ఏంటంటే కేసీఆర్ మాట్లాడాడు అనేది ఒక పాయింట్. సో కేసీఆర్ స్పీచ్ వినడానికి ఆసక్తి చూపిన కారణంగా జనం పెద్ద ఎత్తున వచ్చినట్టుగా మనం భావించవచ్చు. సో దీంట్లో తరలింపు, అట్లాగే మొబిలైజేషన్, జన సమీకరణ ఇవన్నీ ఒక ఎత్తు. సో కేసీఆర్ ప్రసంగం ఒక ఎత్తు. ఆ తర్వాత ఆయన ఇప్పుడు ఏంటంటే జనంలోకి రావాలి, వస్తాను అని అన్న తర్వాత అది ఆ టైమింగ్ ఏం చెప్పలేదు కాబట్టి ఎప్పుడైనా వచ్చాడు.
కాక ఇక్కడ టైమింగ్ చెప్పకపోయినా ఆయన క్యాడరు లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు కేసీఆర్ వచ్చేస్తారన్న భరోసా ఉన్నటువంటి వాళ్ళంతా ఒక రకంగా డీలా పడే అవకాశం లేదంటారా?
ఇప్పుడు ఎన్నికలు ఇంకొక మూడు మూడున్నర ఏళ్ళు ఉందండి time. Two thousand twenty eight I think డిసెంబర్లో ఎన్నికలు జరుగుతాయి. ఈలోగా ఆయన ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళినా కూడా ఆయన ఏం చెప్పాలి? రజతోత్సవ సభలో అంతమంది అన్ని లక్షల మందికి చెప్పిందే చెప్పాలి మళ్ళీ రిపీటెడ్గా. ఈ ప్రభుత్వం విఫలమైపోయింది, మేమున్నప్పుడు కరెంటు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇచ్చేవాళ్ళం, అయితే రెప్ప వాల్చకుండా కరెంటు మనం మేము ఇచ్చేవాళ్ళం, అట్లాగే సాగునీళ్ళు ఇచ్చేవాళ్ళం, తాగునీళ్ళు ఇచ్చేవాళ్ళం, అండ్ ఇంకా సంక్షేమ పథకాలు అమలు చేసేవాళ్ళం, రైతు బంధు ఇచ్చేవాళ్ళం, రైతు బీమా ఇచ్చేవాళ్ళం, లేకపోతే ఇంకేదో సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేసేవాళ్ళం. ఇప్పుడు ఆ పథకాలన్నీ ఏవి అమలు కావడం లేదు, అట్లాగే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలు అమలు కావడం లేదు. ఈ విషయాలన్నీ కూడా డైరెక్ట్గా ఆయన సూటిగా ప్రజల్లోకి తీసుకువెళితే, అంటే ప్రజల్లో ప్రజలకి ప్రజలకు చెబుతూ ఈ క్యాంపెయిన్ను ఒక అంటే మూమెంటం తీసుకురావాలి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి యాజ్ it ఈస్గా యాజ్ ఆఫ్ now ఈ రోజుకు రేవంత్ రెడ్డి పైన, రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన వ్యతిరేకత లేదు. అదే సమయంలో బీఆర్ఎస్ పార్టీకి అమాంతంగా ఇమేజ్ పెరిగిందేం లేదు. సో ఆ ఇమేజ్ పెంచుకోవడానికి సంబంధించిన అనేక మార్గాల్లో ఏంటంటే మొదటిది చివరిది కూడా ఏది కేసీఆర్ పర్యటనే ప్రధానం. సో ఆ పర్యటన ఎప్పుడు జరుగుతుంది ఏంటి అనేది మనకు కొంత.
కానీ ఇక్కడ అమెరికా పర్యటన గురించి మాట్లాడుకుంటే ఆయన ఇప్పుడు ఎట్లాగో కేటీఆర్ మనం రీసెంట్గా జిమ్లో ఏదో స్లిప్ డిస్క్ అయింది అని విన్నాం.
హ్మ్.
సో ఇట్లాంటి సందర్భాల్లో ఒకవేళ అట్లా ఉండి డాక్టర్లు రెస్ట్ సూచించినటువంటి నేపథ్యంలో కేటీఆర్ వెళ్తారా వెళ్ళరా అనే ఒక అంశం అయితే, ఎందుకు ఇవాళ ఒకవేళ అట్లా జరిగినా కూడా అమెరికాకు మరి కేటీఆర్ వెళ్లకుండా కేటీఆర్ బదులు ఈయన ఏమన్నా వెళ్తున్నారా అనే చర్చ కూడా లేకపోలేదు.
కాదండి. ఇప్పుడు నాకు తెలిసి ఆహ్, ఏదైతే జిమ్‌లో ఆయనకేదో ఆహ్, చిన్న యాక్సిడెంట్ అయిందని చెప్తున్నారో, అది ఎట్లా ఉన్నప్పటికీ కూడా, ఎన్ని కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా కొడుకు కాన్వకేషన్‌కి ఖచ్చితంగా కేటీఆర్ హాజరవుతాడని, తండ్రిగా కేటీఆర్ హాజరవుతాడని నేనైతే నమ్ముతున్నా.
స్లిప్ డిస్క్ తండ్రి వెళ్ళాలి.
అండ్ ఆహ్, ఇంకోటేంటంటే ఆహ్, మా తాత ఎట్లాగో వెళ్తాడు. సో, కేసీఆర్, కేటీఆర్ ఆ!
ఎందుకంటే ప్రియమైన ప్రియమైన మనవడు కాబట్టి.
కేటీఆర్, కేసీఆర్ ఈ రెండు ఫ్యామిలీస్ కూడా వెళ్ళే అవకాశం ఉంది. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కేటీఆర్ వాళ్ళు ఈ కాన్వకేషన్ అయిన తర్వాత వెనక్కి రావచ్చు. కేసీఆర్ ఫ్యామిలీ అక్కడ ఉండే ఛాన్సెస్ ఉన్నాయనేది జరుగుతున్న ప్రచారం.
కానీ ఇక్కడ రెండు అంశాలు సార్. అమెరికాలోకి వెళ్ళినటువంటి సందర్భంగా ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో ప్రభాకర్ ఎవరైతే ప్రధాన కీలక నిందితుడు ఉన్నారో, ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఆయన ఇప్పుడు అక్కడ అమెరికాలో తిష్ట వేసుకున్నారు. మరి ఇప్పుడు ఇంకొక ప్రచారము, రూమర్స్ ఏంటంటే ఈయన ప్రభాకర్ రావు ఏమన్నా కలుస్తాడా అనే చర్చ కూడా జరుగుతుంది.
నాకు తెలిసి ఇది ఊహాగానంగానే మనం భావించాలి. అంటే ఇప్పుడు ఆహ్, అమెరికాలో ఎవరు ఎవరిని కలుస్తున్నారు, ఎవరిని కలవడం లేదు అనే విషయాలకు సంబంధించి నాకు తెలిసి ఇప్పుడున్న కమ్యూనికేషన్ నెట్‌వర్క్‌లో ఎప్పటికప్పుడు మినిట్ టు మినిట్ ఇన్ఫర్మేషన్ హైదరాబాద్‌కు రాకుండా ఉండే అవకాశం లేదు. సో, అక్కడ కూడా ఇంటెలిజెన్స్ వర్గాలుంటాయి. అక్కడ కూడా హ్మ్, కొంత నెట్‌వర్క్ ఉంటుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మద్దతునిచ్చే షే ఫోర్సెస్ ఉంటాయి. లేదా రేవంత్ రెడ్డికి అనుకూలమైన వ్యక్తులుంటారు. సో, వాళ్ళు ఖచ్చితంగా కేసీఆర్ మూవ్‌మెంట్‌ని మినిట్ టు మినిట్ వాళ్ళు ట్రాక్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో, ఈ ఈ పరిస్థితుల్లో ప్రభాకర్ రావు లాంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో నెంబర్ వన్‌గా ఉన్న నిందితుడిని కలుసుకోవడం అనేది నాకు తెలిసి సాధ్యమయ్యే అవకాశం లేదు. అయితే మీన్‌వైల్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆహ్, కేసీఆర్‌కు, ప్రభాకర్ రావుకు మధ్యలో ఎవరైనా మీడియేషన్ చేసే అవకాశాలు ఏమైనా ఉంటే ఉండొచ్చు. అంటే ఇప్పటికే నాకు తెలిసి బీఆర్ఎస్ వైపు నుంచి ప్రభాకర్ రావుకు అందవలసిన న్యాయ సలహాలు కావచ్చు, లేకపోతే ఇంకొక రకమైన సూచనలు కావచ్చు, లేదా డబ్బుపరమైన విషయాలు కావచ్చు, వీటన్నిటిలో కూడా ప్రభాకర్ రావుకు సహకారం అందుతోంది. ఇది బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇది క్లియర్ కట్‌గా జరుగుతున్న ప్రచారమే. అండ్ ఇప్పుడు అమెరికాకు వెళ్ళగానే అదేదో అక్కడ ప్రభాకర్ రావు కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి, రావా బాబు డ లంచ్‌కో, డిన్నర్‌కో అని ఈయన ప్రభాకర్ రావుని పిలిచే అవకాశం లేదు. ప్రభాకర్ రావు కూడా కేసీఆర్‌ని పిలిచే అవకాశం లేదు. అందువల్ల ఏంటంటే ఇద్దరి మధ్యలో భేటీ జరిగే అవకాశాలు లేవు. కానీ ఇద్దరి మధ్యలో మరెవరైనా సరే గుర్తు తెలియని వ్యక్తులు చాలామంది ఉంటారు. చాలామంది ఎంప్లాయీస్ కావచ్చు, లేకుంటే అక్కడ ఉన్న బీఆర్ఎస్ మద్దతుదారులు కావచ్చు, వాళ్ళ దాంట్లో ఎవరైనా సెలెక్ట్ చేసుకొని కేసీఆర్ పంపించి తన తరపున ఏమన్నా మాట్లాడిస్తాడా లేదా అన్నది కూడా అది కూడా ఊహాగానమే. నాట్ పర్ఫెక్ట్గా మనకేమీ ఇన్ఫో లేదు, కానీ మేబీ అటువంటి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే ప్రభాకర్ రావు ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్కు రాకూడదన్న ఒక ఆకాంక్ష బీఆర్ఎస్ పార్టీలో బలంగా ఉంది, కేసీఆర్కు చాలా బలంగా ఉంది.
వస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి.
ఎందుకు ఎందుకు బలంగా ఉందంటే ప్రభాకర్ రావు హైదరాబాద్కు వస్తే ఇప్పుడు హైకోర్టులో పిటిషన్ ఆల్రెడీ కొట్టివేశారు. సో ఆయన హైదరాబాద్కు వస్తే సిట్ ముందు హాజరు కావాల్సి ఉంటుంది. సిట్ వేసే ప్రశ్నలకు ఆయన ఇచ్చే జవాబుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ నాయకత్వాన్ని ఆయన లాగే అవకాశం ఉంది, అంటే ఆయన బయటకు చెప్పే అవకాశం ఉంది. సో అటువంటిప్పుడు కేసీఆర్, కేటీఆర్ లేకపోతే సంతోష్ ఎవరెవరు అందులో ఆ రోల్ ప్లే చేశారు, ఎవరెవరు ప్రభాకర్ రావుకు అంటే సూచనలు ఇచ్చారు, ఏ రకంగా ఈ ట్యాపింగ్ వ్యవహారం నడిపించమని ఆదేశాలు ఇచ్చారు, ఇవన్నీ కూడా ప్రభాకర్ రావు చెబితే వీళ్ళందరికీ ఇబ్బంది. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ ప్రభాకర్ రావు ఒకవేళ కలుసు కేసీఆర్ వచ్చాడు కనుక కేసీఆర్ కలుసుకోవాలని ప్రభాకర్ రావు ప్రయత్నాలు చేసినా కేసీఆర్ అపాయింట్మెంట్ ఇస్తాడని నేనైతే అనుకోవడం లేదు. ఎందుకంటే కేసీఆర్కు తెలుసు ఇవన్నీ. కేసీఆర్ రాజకీయ ధురంధరుడు, నలభై నలభై ఐదేళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్న వ్యక్తి. సో ఒక కేసులో అక్యూజ్డ్ అనే వ్యక్తి, ఆ వ్యక్తిని కలుసుకునే విషయంలో మనము కొన్ని ఊహాగానాలు చేయగలం తప్ప మనం కాంక్రీట్గా అయితే ఏమీ చెప్పడానికి లేదు, వీల్లేదు.
Thank you sir. మొత్తం మీద కేసీఆర్ అమెరికా టూర్ అయితే మాత్రం తెలంగాణ రాజకీయ వర్గాల్లో తీవ్ర స్థాయిలో ప్రకంపనలు సృష్టిస్తుంది. మరి అక్కడ తర్వాత అమెరికా తర్వాత ఆయన వెళ్ళిన తర్వాత ఎటువంటి డెవలప్మెంట్ ఉంటుందో వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.